వచ్చే ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను కొలిక్కి తీసుకునే ఆ ఆ పనులు వేగంగానే చేస్తూ ఉన్నారు. దాదాపు అంతా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల మీద ఒక క్లియర్ కట్ అభిప్రాయానికి అయితే వచ్చారు. మరొక వైపు వచ్చే ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా కూడా రెడీ అయిపోయింది. తాను అందించిన పాలన నచ్చితేనే ఓటేయమని చెప్పి అంటూ ఉన్నారు. దానికి తోడు మరికొన్ని డెఫినెట్లీ అంశాలను జోడించుకుంటూ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు, నో డౌట్. ఈ క్రమంలో ఎన్ని కష్టాలు వచ్చినా మాట ఇచ్చిన ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వచ్చాను. సో ఆ సంక్షేమ పథక లబ్ధిదారుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల బాగా ఆదరణ ఉంది అని నమ్ముతూ వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు అంటే ఫిబ్రవరి సెకండ్ హాఫ్లో ఎప్పుడైనా ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ షెడ్యూల్ వస్తుంది అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ నెల రోజుల పాటు, రాబోయే నెల రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కీలకం, నెల నెలన్నర రోజుల పాటు. ఈ క్రమంలో ఈ వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో దాదాపు కోటి అరవై లక్షల మంది కుటుంబాలకు, కోటి అరవై లక్షల మందికి దగ్గర అయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ అయితే, సంక్షేమ పథక క్యాలెండర్ అయితే డిజైన్ చేశారు. ఇవేమి ఇప్పుడు కొత్తగా ఇస్తున్నవి కాదు, ఆల్రెడీ ఇచ్చినవే. అండ్ ఇది ఫైనల్ ఇయర్ కూడా ఇవ్వడం కోసం ఈ నెల రోజులు నలభై రోజులే కరెక్ట్ ముహూర్తంగా నిర్ణయించుకున్నారు. ఈ ఈ రోజు నుంచి నెక్స్ట్ నలభై రోజుల పాటు దాదాపు కోటి అరవై లక్షల మంది దగ్గరకు జగన్మోహన్ రెడ్డి గారు రీచ్ అవ్వబోతున్నారు ఈ నెల రోజుల్లోనే. ఈరోజు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన రిలీజ్ చేయబోతున్నారు. ఇంతకుముందు ఇచ్చారు, ఇక్కడ మాట తప్పలే. ఎన్ని కష్టాలు వచ్చినా, కోవిడ్ లాంటివి వచ్చినా ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తూ ఉన్నారు. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన నిధులు ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. ఇరవై ఒకటవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా దాదాపు నాలుగున్నర లక్షల మందికి, నాలుగు లక్షల నలభై వేల మందికి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేస్తూ ఉన్నారు. అండ్ జనవరి నుంచి అరవై ఐదు లక్షల మందికి పైగా ప్రయోజనం కలిగించే విధంగా పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచి అది ఇవ్వబోతూ ఉన్నారు. నెక్స్ట్ జనవరి పదో తేదీ వైఎస్ఆర్ చేయూత కింద ఆరు వేల కోట్లకు పైగా లబ్ధిదారుల అకౌంట్ డబ్బు జమ చేయబోతూ ఉన్నారు. ఆ తర్వాత జనవరి ఇరవై తొమ్మిది వైఎస్ఆర్ ఆసరా కింద మళ్ళీ కొన్ని వేల కోట్ల రూపాయలు లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయబోతూ ఉన్నారు. సో చూడండి, ఈ ఈ నెల రోజులు ఈ రోజు నుంచి మొదలెడితే నెక్స్ట్ కరెక్ట్గా నెల నలభై రోజులు అత్యంత కీలకమైన పీరియడ్. అంటే ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు తీసుకున్న లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ఈ లబ్ధిదారులందరినీ రిఫ్రెష్ చేసినట్లు. కొత్తగా ఇస్తున్నారు ఇప్పుడంటే ఏం లేదు, ఇంతకుముందు ఇచ్చినవే. బట్ ఇప్పుడు ఎన్నికలకు ముందు కరెక్ట్గా ఈ నెల నలభై రోజులు పాటు ఇదంతా కనుక మంచి డిజైన్ చేసి పెట్టుకున్నారు. సో తీసుకున్న వాళ్ళు మళ్ళీ రీఫ్రెష్ చేసినట్లు. సో ఈ సంక్షేమ పథకాల లబ్ధిదారులే తన ప్రధాన ఓటు బ్యాంకుగా జగన్ గారు నమ్ముతూ ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళని ఆదుకోవడం కోసం మనం ప్రయత్నాలు చేశాం, వాళ్ళని ఆదుకునేకి మ్యాక్సిమం పీక్ లెవెల్ వరకు వెళ్ళాము అని. మరి అదే ఓటు బ్యాంకే జగన్ గారికి దాన్ని మరింత పదిలం చేసే విధంగా కోటి అరవై లక్షల కుటుంబాలకు ఈ నెల రోజుల్లో దగ్గర అయ్యే విధంగా జగన్ గారు అయితే ఒక బ్రహ్మాండమైన మాస్టర్ ప్లాన్ అయితే సిద్ధం చేసుకొని ఎగ్జిక్యూషన్ ఈ రోజు నుంచే మొదలెడుతూ ఉన్నారు.